తిరుమల స్వామి వారిని మాజీ మంత్రి డిఎల్ రవీంద్రారెడ్డి దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు బుధవారం ఉదయం వేఏపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు ఆలయం వెలుపల మాజీ మంత్రి డిఎల్ రవీంద్రారెడ్డి మీడియాతో మాట్లాడుతూ జగన్ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారని విమర్శించారు జవిరెడ్డి సహాయంతో ఇంటి వద్దే శ్రీవారి ఆలయాన్ని రీక్రియేట్ చేయడం హేయమైన చర్యగా అభివర్ణించారు తిరుమలకు జంటగా రావాలే కానీ ఇలా చేయడం చాలా పాపమన్నారు ఆ పాపానికి తగినట్టుగానే జగన్కు ప్రతిపక్ష హోదా దేవుడు కల్పించలేదన్నారు మళ్లీ రాష్ట్రం చంద్రబాబు పాలనలో అభివృద్ధి పథంలో ముందుకు వెళుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆయన వెంకటేశ్వర స్వామికి సంబంధించి చాలా పెద్ద తప్పు చేశాడు తను కానీ తన భార్య కానీ వెంకటేశ్వర స్వామి దగ్గర దర్శనానికి రాకుండా ఒక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సాయంతో రీక్రియేట్ చేశారు ఎక్కడ తాడేపళ్ళు అది పెద్ద పాపము దానికి పనిష్మెంట్గా కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు భగవంతుడు ఏది ఏమైనా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రం మరీ మళ్ళీ ముందుకు పోతుందని ఆశిస్తుంది